మాది విడవలూరు మండలం ముదివర్తి గ్రామం నందు నేను నివసిస్తున్నాను. గత ఆదివారం రోజున రాత్రి మా పెద్ద పాప మిస్ అయింది. దాని గురించి నేను విడవలూరు వారి విడవలూరు పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ చేశాను. వన్ వన్ టూ కూడా కంప్లైంట్ చేశాను. సోమవారం ఉదయం వచ్చి నా దగ్గర కంప్లైంట్ తీసుకున్నారు. కానీ ఏ విధమైన యాక్షన్ తీసుకోలేదు. దాని గురించి నేను అడగగా ఎస్ఐ గారిని అడగగా ఎస్ఐ గారు దురుసుగా మాట్లాడుతూ నన్ను దుర్భాషలాడుతున్నారు. దాని తోడు ఈ స్టేషన్ నీకోసం కట్టి ఉన్నదా, మేము నీకోసమే పనిచేస్తున్నామా, మీ అమ్మాయిని మీరు జాగ్రత్త చేసుకోబడలేదా, మీరు మా మా మీద పడి ఏడుస్తున్నారని అతను వేరే విధంగా మాట్లాడుతున్నాడు. దాని గురించి నేను కంప్లైంట్ అయినా తీసుకోండి అంటే కంప్లైంట్ కూడా మూడు రోజుల నుంచి తీసుకోకుండా నన్ను ఇబ్బంది పెడుతున్నారు. మా అమ్మాయి బతికి భూమి మీద బతికి ఉన్నదా లేక చంపేసి ఉన్నారా లేకుంటే ఏమైనది అనేది తెలియక నేను నా ఇద్దరు బిడ్డలు మేము అల్లాడుతూ ఉన్నాము ఇంటికాడ. అమ్మాయి తల్లి లేని బిడ్డ, అమ్మాయి కోసం ఆహార్నిశలు మా చిన్న పాప ఇంకో బిడ్డ కూడి నీళ్ళు లేకుండా బాధపడుతున్నాము. నేను స్టేషన్ చుట్టూ తిరుగుతున్నాను. వన్ వన్ టూకి కాల్ చేసి అడుగుతున్నాను. వన్ వన్ టూ వాళ్ళు చెప్తున్నారు, రెస్పాన్స్ అవుతున్నారు. కానీ దగ్గరలో ఉన్న విడవలూరు పోలీస్ స్టేషన్ వారు వాళ్ళు రెస్పాండ్ అవ్వడం లేదు. నేను ఇప్పుడు బలవంతం మీద రిపోర్ట్ ఇచ్చాను. ఆ రిపోర్ట్ కూడా నువ్వు ఇచ్చావో రేపు రేపు వచ్చి అడిగితే నువ్వు ఎప్పుడు ఇచ్చావు అని అడిగే తీరులో ఉన్నారు. ఈ ఎస్ఐ గారు ఈ స్టేషన్ వారు మీద మాకు పూర్తిగా నమ్మకం లేదు. వీళ్ళు అవతల వాళ్ళతో కుమ్మక్కయ్యి నన్ను నా బిడ్డని ఏం చేశారో ఏమైంది అర్థం కావట్లేదు. అవతల వాళ్ళు వీళ్ళు ఒకటై ఉన్నారు. రేపు నా బిడ్డకి ఏదైనా జరిగితే పూర్తి బాధ్యత ఎస్ఐ గారిదేనని నేను మనస్ఫూర్తిగా మనసావాచ నేను చెప్తున్నాను. ఈ ఈ వీడియో చూసిన అధికారులు స్పందించి నా యొక్క బాధని మీరు అర్థం చేసుకొని అర్థం చేసుకొని తగిన న్యాయం చేయాలని పై అధికారులకి నేను మనస్ఫూర్తిగా కోరుచున్నాను.
ఎస్ఐ ఏం మాట్లాడారన్నా?
ఎస్ఐ గారు మామూలుగా చెప్తే లైవ్లో చెప్పు.
మీరు కంప్లైంట్ చేస్తారా?
మాట్లాడండి. ఎస్ఐ గారు మీరు ఏం మాట్లాడాడు?
ఎస్ఐ గారికి నేను ఈరోజు ఏమైంది ఏంది అడగడానికి వచ్చాను. సార్ మూడు రోజులు అయింది కదా ఏంది అని అడిగాను. అడిగితే ఏమయ్యా మీ స్టేషన్ ఈ స్టేషన్ నీకోసం కట్టారా, మాకు ఇంకేం పని లేదు అనుకుంటున్నారా అని అన్నారు. అది కాదు సార్, మా పాప మైనరు, పదిహేను సంవత్సరాల పాప, ఆ పాప కనపడటం లేదు సార్, మాకు వాళ్ళ బాధేస్తూ ఉంది, మా పాప నాకు తిరిగి తెచ్చేయండి సార్. ఫలానా పట్టపు రోహిత్, దొడ్ల నవీన్, డక్కా రో డక్కా కార్తీక్, వీళ్ళు ముగ్గురు మీద నాకు అనుమానంగా ఉంది. వీళ్ళు ముగ్గురే అంతకుముందు మాట్లాడి అంతకుముందు ఇది చేస్తున్నారు. నేను వాళ్ళ దగ్గర నుంచి మా పాపను తీసుకొచ్చుకొని ఉన్నాను. ఈసారి కూడా వాళ్ళే చేస్తుంటారు, వాళ్ళే సార్, వాళ్ళు ఆల్రెడీ ముదిత్తులో వాళ్ళు లేరు, వాళ్ళు మిస్ అయి ఉన్నారు, వాళ్ళు బయటికి వెళ్ళిపోయి ఉన్నారు, మా పాపను తీసుకుని బయటికి వెళ్ళి ఉన్నారు. ఆ వాళ్ళు వెళ్ళిపోయే తర్వాత సంగతి మా పాప ఉందా, వీళ్ళు ముగ్గురు కలిసి ఏదైనా దాచిపెట్టున్నారా, చంపేస్తున్నారా, దాని గురించి అడగండి సార్, దాని గురించి ఎంక్వైరీ చేయండి సార్ అంటే ఆ సారు మీ బిడ్డను నువ్వు జాగ్రత్త చేసుకోలేక మా మీద పడి ఆడుస్తున్నారని అతను వేరే విధంగా మాట్లాడుతున్నారు. నాకు ఎక్కడ న్యాయం దొరుకుద్దో నాకు తెలియటం లేదు. దయచేసి మీరు నాకు పై అధికారులు ఈ వీడియోను చూసి నాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను.
మూడు రోజులు కారణం ఏంటి?
నేను వన్ వన్ టూ కాల్ చేశాను. సార్ వాళ్ళు సోమవారం రోజు, ఆదివారం రోజు మిస్ అయితే వన్ వన్ టూ కాల్ చేశాను. వన్ వన్ టూ వారు విడవలూరు కంప్లైంట్ చేశారు. సార్ వాళ్ళు ఆదివారం సోమవారం రోజు ఉదయాన్నే వచ్చి నా దగ్గరకు వచ్చి కంప్లైంట్ తీసుకొని వచ్చారు. వచ్చిన కాడి నుంచి ఏం విచారించారో ఏంది అనేది నేను రోజు ఫోన్ చేసి కనుక్కుంటున్నాను. కానీ ఈ రోజు ఎస్ఐ గారిని డైరెక్ట్గా కలిసి, ఏం సార్ నా దగ్గర నా దగ్గర కంప్లైంట్ తీసుకొని మీరు నాకు న్యాయం చేయండి సార్ అని అడగడానికి ఈ రోజు వచ్చాను. కంప్లైంట్ తీసుకోమంటే ఏందయ్యా కంప్లైంట్, ఏం కంప్లైంట్, మీ బిడ్డను మీరు జాగ్రత్త చేసుకోలేక అని దురుసుగా మాట్లాడుతున్నారు. మాకు ఏం దిక్కుదోచని పరిస్థితిలో ఈ మీడియా వారికి ఈ నా బాధని వ్యక్తం చేసుకుందామని మీడియా వారికి తెలుపుతున్నాను.
మీరు కంప్లైంట్ ఇచ్చి ఎన్ని రోజులు అయింది?
సోమవారం రోజు, ఆదివారం రోజు నైటు, సోమవారం రోజు ఉదయాన తొమ్మిది గంటలకి నేను వన్ వన్ టూ కాల్ చేశాను. తొమ్మిదిన్నర కల్లా విడవలూరు స్టేషన్ నుంచి పోలీసు వారు, ముగ్గురు పోలీసు వారు వచ్చారు. నా దగ్గర తీసుకున్నారు, కంప్లైంట్ తీసుకున్నారు. వాళ్ళు ఆ రోజు నుంచి ఏం చేయలేదు. నేను తెల్లారి మళ్ళీ అడిగాను, సార్ ఏమైంది సార్, నా పాప పరిస్థితి ఏమైంది, మాకు కనపడిందా, ఏమన్నా జరిగిందని అడిగాను. అడిగితే వెతుకుతున్నాము అని చెప్పారు. తర్వాత రోజు కూడా వెయిట్ చేశాను. తర్వాత రోజు నిన్న నిన్న కూడా నేను సార్కు ఫోన్ చేశాను.
ఫోన్ కట్.
సార్కు ఫోన్ చేసి అడగగా వెతుకుతున్నావయ్యా అని అన్నారు. సరేలే అని చెప్పి ఈ రోజు డైరెక్ట్గా ఎస్ఐ గారితో మాట్లాడి నా నా బాధని వ్యక్తం చేసుకుందామని వచ్చాను. కానీ ఎస్ఐ గారు దురుసుగా మాట్లాడుతున్నారు. నాకు న్యాయం దొరకద్దు, ఈ స్టేషన్లో నాకు న్యాయం దొరకద్దని నాకు నమ్మకం అయితే లేదు.